మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్వహిస్తున్న తనిఖీలు కొనసాగుతున్నాయి. ఈ మేరకు Hyderabad తో పాటు Khammam, Karimnagar, వరంగల్ జిల్లాల్లో ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. పలు ప్రాంతాల్లో నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్న హోటళ్లు, రెస్టారెంట్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హోటల్ నిర్వాహకులు నిబంధనలు పాటించడం లేదని గుర్తించారు. కిచెన్లు అపరిశుభ్రంగా ఉన్నట్లు గుర్తించిన అధికారులు గడువు ముగిసిన, పాడైపోయిన ఆహార పదార్థాలను సీజ్ చేశారు. అనంతరం నిబంధనలు పాటించని యాజమాన్యానికి నోటీసులు అందించారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.